అల్లాదుర్గం అని పిలిచే శ్రీవర్ధన కోట రంగు చిత్రాల కథ. మెదక్ ఆందోల్ దగ్గర హైదరాబాద్-నిజాంసాగర్ హైవే మీద అల్లాదుర్గం ఉంది. అల్లాదుర్గంలో కొలనుపాక, వరంగల్లోని తోరణాల లెక్క రెండు తోరణ స్తంభాలు ఆ పురావస్తు తవ్వకాల్లో బయటపడ్డాయి. అక్కడ ఉన్నట్టు గుడి పక్కన ఒక చెరువు ఉంది. గ్రామానికి దక్షిణ వైపున కూలిన చాళుక్య శైలి గుడి శిథిలాలతో కట్టిన మంటపం ఒకటి కనపడుతుంది. ఒక రాతి స్తంభం మీద చాళుక్యరాజు త్రిభువన మల్లదేవుని క్రీస్తు శకం 1084 నాటి శాసనం చెక్కి ఉంది. కీర్తి విలాస శాంతినాథ జినాలయం అనే జైన బసది సాధువులకు చేసినటువంటి నీర్నేల దాన వివరాలు ఉన్నాయి. అందులో మహామండలేశ్వరుడు ఆహవమల్ల పెర్మానడి ఆ దానం చేసినట్టు శాసనంలో చెప్పబడ్డది. మంటపంలోని ఒక వీరశిల్పాన్ని గ్రామస్తులు బేతాళునిగా కొలుస్తున్నారు. నల్ల సబురాయిలో చెక్కిన మకరవ్యాలి కత్తిడాలు ధరించిన శిల్పం కనబడుతుంది. గ్రామంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ఒక చతురస్రాకారపు స్తంభం మీద అనంతశయనుడు, లింగోద్భవమూర్తి, కీర్తిముఖం చెక్కి ఉన్నాయి. లింగోద్భవమూర్తి శిల్పం చాలా ప్రత్యేకం. ఈ శిల్పంలో శివుని కుడి చేతిలో త్రిశూలంతో సమభంగ స్థితిలో నిలబడి ఉన్నాడు. కుడి పక్కన చతుర్ముఖ బ్రహ్మ హంసతో, ఎడంవైపు విష్ణువు పై చేతుల్లో శంకు చక్రాలు, ఆయనకి ఇరువైపులా వరాహం, గరుడులు ఉన్నారు. శిథిలమైన బొమ్మల్లో జైన తీర్థంకరుల విరిగిన విగ్రహాలు ఉన్నాయి. గ్రామం నడిబొడ్డున వీరభద్రుని గుడి ఉంది. రెండు విడి శిల్పాలు గుడి ద్వారానికి రెండు వైపులా ద్వారపాలకుల వలె పెట్టి ఉన్నాయి. వీరభద్రుడు పై చేతుల్లో ఢమరుకం, త్రిశూలం, కుడి చేయి అభయముద్రతో ఎడమ చేయి కుడికాలును తాకుతూ గజహస్తం వలె ఉంది. వీరభద్రునికి కేయూర కంకణాలు, ఫలకహారాలు, ఆంతర్యకటి సూత్రాలు ఉన్నాయి. హనుమంతుని గుడి ప్రాంగణంలో ఆసన స్థితిలో ఉన్నటువంటి రెండు మహావీరుని శిల్పాలు ఉన్నాయి. నటరాజ విగ్రహం విరిగిపోయి ఉంది. గుడి ద్వారం లెంటల్ మీద గజలక్ష శిల్పం ఉంది. ఊరికి ఉత్తరాన కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరంలో ఎల్లమ్మ గుడి ఉంది. గుడి ద్వార స్తంభం మీద నగ్న కబంధ లేదా లజ్జాగౌరి శిల్పం ఉంది. ఈ అమ్మదేవతను శ్రీ సూక్తంలో పేర్కొనబడిన అదితితో గుర్తించవచ్చని అప్పటి అబ్దుల్ వహీన్ కాల్ అనే పురావస్తు శాఖ డైరెక్టర్ రాస్తారు. పుత్రపౌత్ర ధనం ధాన్యం హస్తి అశ్వ అజ ఆవి గోరథం ప్రజానాం భావసి మాత ఆయుష్మంతం కౌరవతుమాం అనే శ్లోకం. గుడి అంతరాలం లలాట బింబంగా ఢమరుకం, త్రిశూలం, ఖడ్గం పాత్ర ధరించిన ఒక దేవత శిల్పం ఉంది. గుడిపైన సోపాన పద్ధతిలో ఉన్న ద్రవిడ విమానం ఉంది. ఆరవ విక్రమాదిత్య తిరువణమల్లుని ముఖ్య అధికారి దండనాయకుడు చిల్లమయ్య చిల్లేశ్వర స్వామికి గుడి కట్టించాడని అక్కడున్న శాసనం తెలుపుతున్నది. శాసనం ప్రకారం అల్లాదుర్గానికి శ్రీవర్ధన కోట అనే పేరుండేది.
ఎల్లమ్మ గుడిలో ప్రతిష్ఠించిన రెండు చేతుల అమ్మదేవత కుడి చేతిలో ఖడ్గం లేదు, కానీ ఉండేదనే గుర్తు కనపడుతున్నది. ఎడమ చేతిలో పాత్ర ఉంది. కరండ మకుటం, లలితాసనం, కుండలాలు ఉన్నాయి. వాహనం లేదు. ఈవిడ చాముండి దేవత. అనంతశయను శిల్పాలలో అష్టదిక్పాలకులు వాహనాలతో దశావతారాలు, గరుడు, శ్రీదేవి ఉన్నారు. అట్లా ఈ అల్లాదుర్గంలో కనపడుతున్నటువంటి శిల్పాలు శాసనాల ఆధారంగా ఆరవ విక్రమాదిత్యుడు త్రిభువనమల్లుని మాండలికుడు ఆహవమల్ల పెర్మానడి రాజధాని వంటి ముఖ్య స్థానంగా ఉండేదని తెలుస్తుంది. అక్కడ జినాలయం ఉండేది. దండనాయకుడు చెల్లమయ్య చెల్లేశ్వర దేవునికి భూదానం చేశాడు. పశ్చిమ చాళుక్యులకు ముందు ఈ ప్రదేశం వేములవాడ చాళుక్యుల ఆధీనంలో ఉండేదని చెప్పవచ్చు. స్థానికుల కైఫియత్తు ప్రకారం బహమనీల కాలంలో ఈ గ్రామాన్ని ఏలికలు సూఫీ సాధువు అల్లా వలీషాకు ఇచ్చారు. ఆయన పేరు మీదనే ఈ గ్రామానికి అల్లాదుర్గం అనే పేరు వచ్చింది. కానీ ఆయన తనకు తానుగా స్వచ్ఛందంగా తన యాజమాన్యాన్ని స్థానిక దేశముఖ కుటుంబానికి ఇచ్చాడు. ఆ అల్లావలి సమాధి ఈ గ్రామానికి పడమట కనపడుతుంది. తవ్వకాల్లో చెరువు ఎదురుగా దిబ్బల్లో కూరుకుపోయిన రెండు గుళ్ళు బయటపడ్డాయి. కొన్ని పురావస్తువులు లభించినాయి. చిన్న మట్టి పాత్రలు, చిరుములు, బూడిద, ఎరుపు రంగు కుండ పెంకులు, నైవాస ఇటువంటివి అన్నీ నైవాస ఏలేశ్వరాలలో దొరికిన వాటిని పోలినవి ఇక్కడ కనపడ్డాయి. 1 మీటర్ పొడుగున్నటువంటి ఒక చిన్న గుడి బయటపడ్డది. ఆ శిథిలాలు తొలగించి చూసినప్పుడు ఆ గుడి లోపల 3 గోడల మీద వర్ణ చిత్రాలు కనపడ్డాయి. తూర్పు గోడ మీద లకులీశుడు లేదా శైవాగమ గురువు పర్యాంకిక ఆసనంలో కూర్చుని ఉన్నాడు. జేగూరు రంగు పదార్థంతో చిత్రించబడ్డది ఆ చిత్రమంతా. శైవ గురువు కుడి చేయి వ్యాఖ్యాన ముద్రతో, ఎడమ చేయి లగుడం ధరించి ఉంది. ఆసనం పద్మాసనం కాదు. కొన్ని శిల్పాల్లో బుద్ధుని ఆసనాన్ని పోలి ఉంది. కిరీట మకుటాన్ని పోలిన ఉష్ణీషం లేదా తలపాగా ధరించాడు. కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి పత్రకుండలాలు ఉన్నాయి. ఒక భుజం నుంచి మోకాళ్ళ వరకు శరీరాన్ని కప్పిన నల్లని వస్త్రం కనపడుతున్నది. గురువుకు కుడివైపు నలుగురు శిష్యులు ఉన్నారు. వారిలో ఒకరు ధూపపాత్ర పట్టుకొని అతని చేతిలో ఎడమ చేతిలో గంటతో ఉన్నాడు. తలకు టోపి ఉంది. మరొకరు చామరంతో, ఇంకొకరు నమస్కార ముద్రలో, నాలుగో వాడు దీపంతో కనపడుతున్నారు. రెండు అరటి చెట్లు, పులి, గురువు పర్యంకి కింద గోపురం వంటి చిత్రం ఉంది. గుడిలో ద్వారానికి ఎదురుగా ఉమామహేశ్వరుడు, నంది భృంగి చిత్రించబడ్డారు. మహేశ్వరుడు త్రయంబకుడు పులి చర్మంతో 6 చేతులతో కనపడుతున్నాడు. అక్కడ మనకు లభించినటువంటి వర్ణ చిత్రాల ఫ్రెస్కోలు ఈ అల్లాదుర్గం చిన్న మీటర్ గుడి కుడే చిత్రాలు కనుగొనడం అనేటువంటిది భారతదేశపు మ్యూరల్ పెయింటింగ్స్లో ఎల్లోరా ఫ్రెస్కోల తర్వాత పేర్కొనదగినటువంటి గొప్ప విషయం. శాసనాధారంగా ఈ చిత్రాలు 1వ ఆహమల సోమేశ్వరుని కాలానివని, 11వ శతాబ్దం మధ్యకాలం నాటిని చెప్పాలి. గుడి గోడలకు ప్లాస్టర్ పూత వలె గులాబీ రంగు సున్నం పేస్టు, బంకమన్ను, ఇసుక, క్వార్ట్జ్ ముద్ద, ఎరుపు రంగు ఇటుకలు, కొన్ని గ్రానైట్ ముక్కలు వాడబడ్డట్టు పురావేత్తలు ఆ తవ్వకాల దొరికిన పరిశోధన ఫలితాలను వివరించారు. ఇది అల్లాదుర్గం కథ.